ఆంధ్రప్రదేశ్ లో ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ చెప్పారు మెగా డీఎస్సీ పై ముఖ్యమంత్రి కీలక ప్రకటన చేశారు మంగళవారం కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో సీఎం మాట్లాడుతూ డిఎస్సీ పై స్పష్టత ఇచ్చారు వచ్చే నెలలో మెగా ప్రకటిస్తామని చెప్పారు సంవత్సరాలు నా సుదీర్ఘమైన రాజకీయ అనుభవం నేను చూసినప్పుడు ప్రజల్లో అంత ఫ్రస్టేషన్ ఎప్పుడు రాలా అందుకే స్ట్రైక్ రేట్ చూస్తే తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ మేము నేను నాలుగోసారి ముఖ్యమంత్రిని ఎప్పుడు ఇంత మెజారిటీస్ మాకు రాలా అంటే అది ఇండికేషన్ ఏంటంటే ఇక్కడ వాళ్ళమే పరిపాలనలో ఉన్నారు మీరు కానీ ప్రజలు ఆమోదించలేదు ఆనాటి పాలన అయితే ఈరోజు యాస్పిరేషన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు పరిపాలన ఉంటే రెగ్యులేటరీ మాత్రం మీరందరూ కలెక్టర్స్ కలెక్షన్ ఆఫ్ రెవెన్యూ ఇప్పటికి కూడా మీ అందరికి ఎందుకు రిమైండ్ చేస్తుంది అంటే మీ మైండ్ లో నుంచి అది తీసేయాలి ఇప్పుడు మీరు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ మేజిస్ట్రేట్ ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఏలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదే మాదిగా ఫ్యూచర్ ని మీరు ప్లాన్ చేసే పరిస్థితిలో ఉండాలి అట్లా కాకుండా ఒక అథారిటీరియన్గా మేము రూమ్ లో నుంచి బయట రాము లేకుంటే కలెక్టర్ అంటే దర్బార్ ఉంటుంది ఇంతకుని పాత రోజులు ఉండేట్టు నాకు బాగా జ్ఞాపకం ఎంఆర్ఓ ఆఫీస్ ఉండేది మీరు కొత్త కాబట్టి మీరు కొంత యంగ్స్టర్స్ కాబట్టి మీకు తెలియదు ఏసీ రూమ్ లో కూర్చొని పంకా పెట్టుకునే వాళ్ళకి ఒక మనిషి ఉండి దాని లాగుతా ఉండేవాళ్ళు అంటే అది స్టేటస్ సింబల్ అయిపోయింది బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కరెంటు లేదు కాబట్టి ఫ్యాన్ కూడా సరిగా లేకపోతే పంకా పెట్టి దాని లాగుతా ఉంటారు గాలి ఇస్తూ ఉంటారు అలాంటి ఓల్డ్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్స్ కూడా నేను చాలా నాకు ముప్పై సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తున్నాను నేను ముఖ్యమంత్రిగా అంత ముందు కూడా చూశాను ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫార్టీ సెవెన్ ఇయర్స్ చూశాను అయితే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కలెక్టర్ అనే వ్యక్తి చాలా ప్రజల్లో ఒక ప్రగాఢమైనటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతాడు ఐ కెన్ సేవ్ వన్ వర్డ్ మీ క్యారియర్లో లో కలెక్టర్ ఆ తర్వాత చీఫ్ సెక్రటరీ అందరికీ చీఫ్ సెక్రటరీ రాదు కానీ మెజారిటీకి అనివార్య కారణాలు ఉంటే తప్ప కలెక్టర్గా రిజెక్ట్ చేయరు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆ కలెక్టర్గా మీరున్న సమయంలో మీరు చేసే పనులు మీరు ప్రజల్లో మీరు చేసిన పనుల వల్ల వచ్చేమే శాశ్వతంగా ఉంటాయి ఇప్పటికి కూడా కొంతమంది కలెక్టర్స్ గురించి మాట్లాడుతూ ఉంటాం ఒక చీఫ్ మినిస్టర్ ఎట్లయితే రాష్ట్రంలో ఒక ప్రగాఢమైన ముద్ర వేస్తారు కలెక్టర్స్ కూడా వాళ్ళ పరిపాలన ద్వారా అలాంటి ప్రగాఢమైనటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి మీరందరూ మళ్ళీ మళ్లీ అది నేను రిమైండ్ చేస్తున్నా మీ అందరికీ రొటీన్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే మీకు తొమ్మిది నెలలు అయింది ఇంకొక మూడు నెలలు ఆరు నెలల సంవత్సరం అవుతుంది మళ్ళీ రొటీన్గా గా ఇంకో పోస్టింగ్ పోతారు అది కాదు వాట్ యూ హ్యావ్ ఎవ్ డూరింగ్ యువర్ టెన్ యూర్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఈరోజు నా ప్రయత్నం అయితే మా ప్రయత్నం మన ప్రయత్నం విధ్వంసమైన రాష్ట్రాన్ని గాడిన పెట్టడానికి మేము ఎన్నికల్లో చెప్పాం చాలా స్పష్టంగా రాష్ట్రాన్ని పన్ను నిర్మాణం చేస్తామని ఈ రోజు రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు రాష్ట్రాన్ని మళ్లీ మేము పునర్నిర్మాణం చేస్తామంటే మీనింగ్ ఉంది కానీ పదిహేడు తర్వాత కూడా పునర్నిర్మాణం చేస్తున్నామంటే దానికి కారణం అలాంటి విధ్వంసం జరిగింది కాబట్టి ఆ మాట చెప్పాల్సి వచ్చింది అయితే ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఎన్నికల్లో చెప్పాం మళ్లీ మళ్ళీ చెప్తున్నాం సమీక్షేమం అభివృద్ది స్వపరిపాలన మూడు పిల్లర్స్ పైన అనునిత్యం మీకు గుర్తుండాలి మాకు గుర్తుండాలి పేదరికం పోవాలంటే ప్రజలు హ్యాపీగా ఉండాలంటే సమీక్షేమ కార్యక్రమాలు తప్ప సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే రెవెన్యూ కావాలి ఆదాయం కావాలి అప్పులు చేస్తే సస్టైనబుల్ కాదు అందుకే ఈరోజు మీరు ఒకసారి చూసినప్పుడు పది లక్షల కోట్ల రూపాయలు తొమ్మిది లక్షల డె నాలుగు వేల కోట్ల రూపాయలు డెట్ అది ట్రెషరీ కావచ్చు లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు కావచ్చు లేకపోతే పబ్లిక్ సెక్టర్లో తీసుకొచ్చిన డబ్బులు కావచ్చు మొత్తం కలిసి ఇప్పుడు డెట్ సర్వీసింగ్ చేయాలి అప్పులు కట్టాలి వడ్డీ కట్టాలి మళ్ళా ప్రజల ఎక్స్పెక్టేషన్స్ ని ఆస్పిరేషన్స్ ని మనం ఎప్పటికప్పుడు ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది అందుకే మేము సూపర్ సిక్స్ మాట్లాడాము ప్రజల్ని ఆ రోజు కన్విన్స్ చేయడానికి కానీ ఏం చేస్తామో నిర్దిష్టమైన హామీలు ఇవ్వడం ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా ఎలక్షన్ మేనిఫెస్టో ఇస్తాం ప్రజలు ఓట్లేస్తారు ఆ తర్వాత పరిపాలన ద్వారా అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి ముందుకు పోతున్నాం అందుకే తొమ్మిది నెలల్లో మీరు చూస్తే అనేక హామీల్ని అమలు చేసుకుంటూ వచ్చాం ఇప్పటికి పింఛన్లు దేశంలో ఎక్కడా లేదు నాలుగు రూపాయలు మా జీవితాలు నేను చూశాను రెండు వేల నుంచి రెండు వందల నుంచి రెండు వేలు చేశాం మళ్ళీ మూడు అయితే దాన్ని నాలుగు వేలు చేశాం తెలుగుదేశం పార్టీ నలభై రూపాయలతో ప్రారంభించిన పింఛను ఈరోజు నాలుగు వేల రూపాయలు దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా ఇచ్చే పరిస్థితికి వచ్చాం అదే మరి దివ్యాంగులకి మీరు చూస్తే ఆరు వేల రూపాయలు చేశాం అది కూడా ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేలు నేనే చేశాను రెండు వేల పద్నాలుగులో ఐదు ఉంటే దాన్ని మూడు వేలు చేసి మళ్ళీ ఇప్పుడు ఆరు వేలు చేశాం ఇది కాకుండా మీరు చూస్తే కిడ్నీ పేషెంట్స్ గాని డయాలసిస్ చేసుకున్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు లెప్రసీ పేషెంట్స్ గాని ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళందరికీ పదివేల రూపాయలు ఇస్తున్నాం కొంతమంది బెడ్ రిటర్న్ అయిపోయారు వాళ్ళకు ఒక మనిషి కావాలి అసిస్టెంట్ దానికి మానవతా దృక్పథంతో పద్నాలుగు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం ఈ దేశంలో నాకు తెలిసి ఎక్కడ ఇవ్వడం లేదు దీ ఒక్క కార్యక్రమానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతున్నాం దిస్ ఈస్ ది బిగ్గెస్ట్ డీబీటీ వెల్ఫేర్ ప్రోగ్రామ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంత చేసినప్పుడు ప్రజల్లో ఎప్పటికప్పుడు రిమైండ్ చేయడం కోసం ఫస్ట్ తారీఖు ఇస్తున్నాం పేరు కూడా పేదల సేవలను పెట్టుకుని మనం ముందు తీసే పరిస్థితికి వచ్చాం